ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నేయి కడు ముద్ద పప్పు, బొజ్జ విరగా తినుచు పరలు కనుచు, వెండి పళ్ళెములో వేల వేల ముత్యాలు, కొండలుగు నీలములు కలయబోసి, మెండుగను హారములు మెడ నిండా వేసుకుని, మెండుగను హారములు మెడ నిండా వేసుకుని, దండిగా నీకెత్తు గణహారతి. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ బీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ బీదికి దండు పంపు. శ్రీమూర్తి వ్యందునకు చిన్మయానందునకు, శ్రీమూర్తి వ్యందునకు చిన్మయానందునకు, భాసురోత్తునకు శాశ్వతునకు, సోమార్క నేత్రునకు సుందరాకారునకు, సోమార్క నేత్రునకు సుందరాకారునకు, కామరూపునకు గణనాథునకు. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. ఏకదంతమును ఎలగజవదనంబు, ఏకదంతమును ఎలగజవదనంబు, బాగైన తొండంబు కడుపుగాను, జోడైన మూషికములు సారథి నొక్కాడుచు, భవ్యముగ దేవా గణపతి నీకిప్పుడు. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు, చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు, తామర తంగేడు తరచుగాను, తామర తంగేడు తరచుగాను. పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు, పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు, బహుబుద్ధి గణపతికి బాగుగాను, బహుబుద్ధి గణపతికి బాగుగాను. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు.